రైల్వే ట్రాక్లపై బరువైన వస్తువులు, సిలిండర్లు పెట్టి రైళ్లను పట్టాలు తప్పించే కుట్రలకు రైల్వే శాఖ చెక్ పెట్టనుంది. ఇటువంటి దారుణాలను విఫలం చేసేందుకు రైల్వే శాఖ హైటెక్నాలజీ సాయంతో రైళ్లకు రక్షణ కల్పించనుంది. రైలు ప్రమాద కుట్రలను పసిగట్టేందుకు ఇకపై రైళ్ల లోకోమోటివ్ ఇంజిన్ ముందు, గార్డు క్యాబిన్ వెనక స్పీడ్ విజన్ కెమెరాల్ని అమర్చనున్నారు. దీంతో లోకోమోటివ్ పైలట్లు ట్రాక్పై అడ్డుగా ఉన్న వస్తువుల్ని దూరం నుంచే చూడగలుగుతారు. ఈ స్పీడ్ విజన్ కెమెరాలు రికార్డ్ కూడా చేస్తాయి. ఫలితంగా ఇటువంటి చర్యలకు పాల్పడే నిందితులను పట్టుకునేందుకు ఈ సాంకేతికత ఎంతగానో ఉపకరిస్తుంది. ఇటీవల కాలంలో యూపీలోని కాన్పూర్ డివిజన్తో సహా దేశంలోని వివిధ ప్రాంతాల్లో రైల్వే ట్రాకులపై భారీ వస్తువుల్ని ఉంచి రైళ్లను పట్టాలు తప్పించేందుకు కుట్రలు జరిగాయి. వీటిని దృష్టిలో ఉంచుకున్న రైల్వే అధికారులు స్పీడ్ విజన్ కెమెరాల్ని రైలుకు అమర్చాలని నిర్ణయించారు. ఈశాన్య రైల్వే అధికారులు దీనికి సంబంధించిన ప్రతిపాదనను సిద్ధం చేసి రైల్వే బోర్డుకు పంపారు. బోర్డు ఈ ముసాయిదాను రైల్వే మంత్రిత్వ శాఖకు పంపింది. మంత్రివర్గం నుంచి ఆమోదం పొందగానే రైలుకు స్పీడ్ విజన్ కెమెరాల్ని అమర్చనున్నారు. ఈ హైటెక్ సెక్యూరిటీ సిస్టమ్ కోసం రైల్వే శాఖ ప్రత్యేక భద్రతా ఏజెన్సీ సహాయాన్ని తీసుకోనుంది.